అందరి మీద కలుసుకుంటే కానీ ఈ విషయాలన్నీ బయటకు రావట్లేదు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో రైతుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఆత్మకూరి శ్రీధర్ గార్డెన్లో జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమంలో మంత్రి ఆనం, MP Vemireddy Prabhakar Reddy పాల్గొని అర్హులైన ముప్పై నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు మంది రైతులకు మొత్తం ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల చెక్కుల రూపంలో పంపిణీ చేశారు. రెండో విడత ఆర్థిక సహాయం ద్వారా రైతులకు గట్టి అండగా నిలుస్తున్నామన్నారు. Somashila High-Level Canal పూర్తయితే తాగునీటి సమస్యతో పాటు అరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందుతుందని తెలిపారు. కార్యక్రమంలో CM Relief Fund చెక్కులను కూడా బాధితులకు అందజేశారు.
రాష్ట్రం మొత్తం మీద కూడా రైతాంగం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు మనం కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. దాదాపుగా ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల పాటు సుదీర్ఘంగా జరిగినటువంటి ఈ కార్యక్రమంలో అందరం భాగస్వాములయ్యాం. అనేక విషయాలు భారత ప్రధానమంత్రి గారు మన రాష్ట్రం యొక్క స్థితిగతులు, రాష్ట్ర అవసరాల గురించి, భవిష్యత్ తరాలకి ఏమి ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అద్భుతమైన ప్రసంగాలను మనం విన్నాం. భవిష్యత్తుని ఏ విధంగా తీర్చిదిద్దబోతున్నామో, ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ఇరవై నలభై ఏడవ సంవత్సర విజన్లోకి స్వర్ణాంధ్రను సాధించే దిశగా, సుపరిపాలన అందించే దిశగా ఈ ప్రభుత్వాలను ఏ విధంగా నడిపిస్తున్నామో చెప్పేటువంటి విషయాలు అన్నీ కూడా ఇవాళ మనకి వాళ్ళ వాళ్ళ యొక్క సుదీర్ఘ ఉపన్యాసాల్లో చెప్పడం జరిగింది. ఈనాడు మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తుంది ఈ ప్రభుత్వం అనే దానిలో ఎప్పటికప్పుడు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి తోడుగా నిలవాల్సిన అవసరం ఉంది.